కర్ణాటక, మహారాష్ట్రతో పాటు తెలంగాణలో విస్తారంగా కురుస్తున్న వర్షాలతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ఆల్మట్టి, నారాయణపూర్, తుంగభద్ర ప్రాజెక్టులు ఇప్పటికే నిండిపోయాయి. దిగువకు వరద నీరు విడుదల చేస్తున్నారు. జూరాల నుంచి కృష్ణమ్మ పరుగులు పెడుతుంటే సుంకేసుల నుంచి తుంగభద్ర ప్రవాహ వేగం పెరిగింది. దీంతో శ్రీశైలం ప్రాజెక్టులో కమిటీ నీటి మట్టం పెరుగుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అందిస్తారు.
ఎగువ ప్రాంతాలైన కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు కృష్ణమ్మ, తుంగభద్రమ్మ పొంగి పొర్లుతున్నాయి. మరోవైపు ఆల్మట్టి, నారాయణపూర్ డ్యాములు నిండడంతో అవన్నీ కూడా జూరాలకు చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఏకంగా నలభై ఐదు గేట్లను లిఫ్ట్ చేసి దగ్గర దగ్గర రెండు లక్షల నలభై వేల క్యూసెక్కులను నీటిని అధికారులు దిగువకు విడుదల చేశారు. మరోవైపు ఇటు కర్ణాటక ప్రాంతంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు తుంగభద్ర డ్యాంకు కూడా వరద నీరు ఎక్కువగా చేరుకుంటున్నటువంటి నేపథ్యంలో అక్కడ కూడా గేట్లన్నీ లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేశారు. తుంగభద్ర డ్యాంలో వచ్చేసి లక్ష ఏడు వేల క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు విడుదల చేశారు. ఇదే నేపథ్యంలో సుంకేసుల ప్రాజెక్టుకు వస్తున్నటువంటి వరద నీటిని ఎప్పటికప్పటికి కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. వచ్చిన నీటిని ఇరవై ఎనిమిది గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు కృష్ణమ్మ రెండు లక్షల నలభై వేల క్యూసెక్కులు, అలాగే ఇటు తుంగభద్రమ్మ లక్ష ఏడు వేల క్యూసెక్కులు కలిపి దగ్గర దగ్గర మూడు లక్షల నలభై ఏడు వేల క్యూసెక్కుల నీరు శ్రీశైలం ప్రాజెక్టుకు వచ్చి చేరుతున్నటువంటి నేపథ్యంలో శ్రీశైలం ప్రాజెక్టు కూడా జలకళను సంతరించుకున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. మరోవైపు ఎప్పటికప్పటికీ కూడా అధికారులు అంచనాలు వేస్తున్నారు. వచ్చిన నీటిని వచ్చినట్టుగా కూడా పూర్తిగా కిందికి పంపేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటు ఆ నారాయణపూర్ కానీ, లేదంటే ఆల్మట్టి కానీ, లేదా జూరాల కానీ, ఇటు సుంకేసుల కానీ పూర్తి స్థాయిలో డ్యాములన్నీ కూడా నిండిపోవడంతో పైనుంచి వచ్చినటువంటి వరద నీటిని వచ్చినట్టుగా కూడా కిందికి పంపిస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. కృష్ణవేణమ్మ అలాగే తుంగభద్రమ్మ పొంగి పొర్లుతున్నాయి. శ్రీశైలం ప్రాజెక్టుకు వడివడిగా అడుగులు వేస్తున్నటువంటి సందర్భం కూడా చూడొచ్చు. ప్రస్తుతం మనం కర్నూలు నగరంలో ఉన్నటువంటి తుంగభద్ర నది దగ్గర ఉన్నాము. విశాలమైనటువంటి ప్రదేశంలో తుంగభద్రమ్మ ప్రవహిస్తున్నటువంటి తీరు ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు రెండు వేల తొమ్మిదిలో ఒక్కసారిగా తుంగభద్ర, హంద్రి, కృష్ణమ్మలు వరద రూపంలో శ్రీశైలం ప్రాజెక్టుకు పోటెత్తినటువంటి నేపథ్యంలో అప్పుడు అధికారులు కాస్త అనాలోచిత నిర్ణయాలతో పూర్తిగా నగరమంతా కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి సిచ్యువేషన్ ప్రస్తుతం లేకుండా పూర్తిగా అప్రమత్తంగా ఉన్నారు. ఇరవై నాలుగు గంటలు డ్యూటీలు కూడా షిఫ్టుల ప్రకారం కూడా వేశారు. వస్తున్నటువంటి వరదను ఎప్పటికప్పటికి కూడా అధికారులు అంచనాలు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇదే వరద మరొక మూడు రోజులు కొనసాగితే శ్రీశైలం ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయిలో నిండేటటువంటి అవకాశం ఉందని కూడా అధికారులు భావిస్తున్నారు. ఒక్కసారి మనం శ్రీశైలం ప్రాజెక్టు అప్డేట్ చూస్తే ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు, అలాగే పూర్తి స్థాయి నీటి సామర్థ్యము రెండు వందల పదిహేను టీఎంసీలు. అయితే ప్రస్తుతం నీటి మట్టం ఎనిమిది వందల అరవై నాలుగు అడుగులు కొనసాగుతుంటే నూట పద్దెనిమిది పాయింట్ నైన్ జీరో ఫైవ్ zero టీఎంసీగా ప్రస్తుతం ప్రాజెక్టులో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఎగువ ప్రాంతాలతో పాటు నదులు, వాగులు, వంకల్లో కురిసినటువంటి వర్షమంతా కూడా ప్రాజెక్టుకు వచ్చి చేరుతోంది.
తెలంగాణకు సంబంధించినటువంటి ఎడమగట్టు విద్యుత్ కేంద్రంలో, అలాగే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి కుడిగట్టు విద్యుత్ ఉత్పత్తి కేంద్రంలో విద్యుత్ని జనరేట్ చేస్తున్నారు. తెలంగాణలో మొత్తం ఆరు యూనిట్లు ఉంటాయి. ఒక్కొక్కటి నూట యాభై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తాయి. మొత్తం కూడా తొమ్మిది వందల మెగావాట్లను విద్యుత్ ఉత్పత్తి చేస్తాయి. ప్రస్తుతం అయితే ఐదు యూనిట్లు పనిచేస్తున్నాయి. దగ్గర దగ్గర ఏడు వందల యాభై యూనిట్ల మే విద్యుత్తును ప్రస్తుతం ఉత్పత్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఏడు యూనిట్లు ఉన్నాయి. ఒక్కొక్క యూనిట్ నూట పది మెగావాట్ల విద్యుత్తుని ఉత్పత్తి చేస్తుంది. ప్రస్తుతం మూడు యూనిట్లు పనిచేస్తూ మూడు వందల ముప్పై మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రం నుంచి దగ్గర దగ్గర ఇరవై ఆరు వేల తొమ్మిది వందల నలభై ఏడు క్యూసెక్కుల నీరు దిగువకు పోతుంటే, అలాగే తెలంగాణ ఎడమగట్టు విద్యుత్ ఉత్పత్తి కేంద్రానికి సంబంధించి ముప్పై ఐదు వేల మూడు వందల పదిహేను క్యూసెక్కులు కూడా దిగువకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే రెండూ కలిపితే దగ్గర దగ్గర యాభై రెండు వేల క్యూసెక్కుల నీరు దిగువకు నాగార్జున సాగర్కి వెళ్ళిపోతున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. మరోవైపు ఇదే వరద మూడు రోజుల పాటు కొనసాగేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు భావిస్తున్నారు. తుంగభద్రమ్మకు లక్ష క్యూసెక్కులు రావడంతో అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యారు. లోతట్టు ప్రాంతాలంతా కూడా పూర్తిగా అప్రమత్తం చేశారు. ఎవరైతే ఏదైనా సహాయం కావాలన్న వారు ఇమ్మీడియట్గా తమకు కాల్ చేయాలని చెప్పేసి కూడా టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉందని మాత్రం చెప్పుకోవచ్చు. మరోపక్క సుంకేసుల బ్యారేజ్లో దగ్గర దగ్గర ముప్పై రెండు గేట్లు ఉంటే తుంగభద్రమ్మకు సంబంధించి ఇరవై ఎనిమిది గేట్లు లిఫ్ట్ చేసి అధికారుల దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు కేసీ కెనాల్కి పదహైదు వందల ముప్పై నాలుగు క్యూసెక్కుల వాటర్ని రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకోవైపు పోతిరెడ్డిపాడుకు సంబంధించి దగ్గర దగ్గర ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుకోగానే అక్కడి నుంచి కూడా గ్రావిటీ ద్వారా నీటిని రాయలసీమ ప్రాజెక్టులకు మళ్లించేటటువంటి అవకాశం ఉంది. ఈరోజు అధికారికంగా నందికొట్కూరు ఎమ్మెల్యే గీతా జయసూర్యతో పాటు మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి, అలాగే నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి వీళ్ళందరూ కూడా ఐదవ గేటును లిఫ్ట్ చేసి దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల క్యూసెక్కుల నీటిని ఎస్ఆర్ఎంసీ శ్రీశైలం రైట్ మెయిన్ కెనాల్కి విడుదల చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ వద్దకు వెళ్ళి అక్కడి నుంచి కూడా మూడు పాయలుగా విడిపోతుంది. కేసీ కెనాల్, అలాగే తెలుగు గంగా, అలాగే S R B C Srisailam right branch canal, ఈ మూడు కెనాల్ ద్వారా మిగిలిన ప్రాజెక్టులంతటికి కూడా ఈ శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి వాటర్ వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. శ్రీశైలం ప్రాజెక్టుకు కూడా మరొక రెండు మూడు రోజుల్లో ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం చేరుకునేటటువంటి అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇటు ఆంధ్రప్రదేశ్లో మూడు యూనిట్లు, అలాగే తెలంగాణలో ఐదు యూనిట్లు కూడా విద్యుత్ ఉత్పత్తిని చేస్తూ దిగువకు యాభై రెండు వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ గత సంవత్సరం ఆశించిన స్థాయిలో వర్షాలు లేకపోవడం, అలాగే ప్రాజెక్టులకు నీరు రాకపోవడం, మరోవైపు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా విద్యుత్ ఉత్పత్తికి పెద్ద ఎత్తున నీటిని ఉపయోగించుకోవడంతో శ్రీశైలం ప్రాజెక్టు నమ్ముకున్నటువంటి రాయలసీమ రైతాంగం అంతా కూడా కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ ఈసారి మాత్రం అటువంటి పనులు చేయకుండా పూర్తిగా కూడా విద్యుత్ అనేది కూడా ఉత్పత్తి కోసము నీటిని దిగువకు విడుదల చేయకుండా వచ్చిన నీటిని అంతా కూడా పూర్తిగా పెట్టుకొని ఆ తర్వాత విడుదల చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా రైతాంగం అలాగే రాయలసీమ వాసులు కూడా చెబుతున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, తుంగభద్ర, కర్నూలు జిల్లా.